అలాంటి వ్యక్తి మనలో లేకుండా పోవటం కొంచెం లోటుగా ఉన్నది, నాకు చాలా బాధగా ఉన్నది. ఎందుకంటే శాస్త్రం చెబుతున్నది, జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ అపరిహార్యార్థే నత్వం శోచితమర్హసి అని చెప్పి శాస్త్రం చెప్పింది. మరి పుట్టిన మనిషి చావక తప్పదు, చచ్చిపోయిన మనిషి మళ్ళీ పుట్టక తప్పదని చెప్పింది శాస్త్రం. అలాగనే అపరిహార్యార్థే అంటే జ్ఞానం వస్తే తప్ప ఇంకా వేరేగా దానికి పరిహార్యం లేదు. జ్ఞానము తప్ప, జ్ఞానం వస్తే మనిషికి ఇక జననం అనేటటువంటిది లేదు అని చెప్పి వేదం చెప్తుంది. మనకి ఏది చెప్పాలన్నా ఏది చేయాలన్నా వేదమే ప్రమాణము. కాబట్టి దాన్ని ఎల్లయ్య గారు చక్కగా గురువుగారు చెప్పేటటువంటి దాన్ని గురువుగారి ఎనిమిది ఎల్లయ్య గారు తిరిగి బాగా దాన్ని సాధన చేశారు, గొప్పవాడయ్యాడు. కాబట్టి ఆయన ఆత్మకి శాంతి కలగాలని చెప్పి కోరుకుంటూ కోరుకుంటూ ఒక్క నిమిషం అందరం కూడా మౌనం పాటిద్దామండి.
జూటు జూటు ఏద పెట్టబోయాలి.
ఏం చెప్పాడటు? వినపడలేదని అన్నాడు.